ఒక Graduation పూర్తి చేసినటువంటి స్టూడెంట్కి ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం టైం లోపల ప్రభుత్వ రంగ ఉద్యోగం వస్తాయనే విషయం మీకు తెలుసా? ఇండియాలో మనకున్నటువంటి నోటిఫికేషన్స్లో మీరు శ్రద్ధగా చదువుకొని, డెడికేటెడ్గా మీరు కనుక చదువుకొని వన్ ఇయర్ టైము మాకు కనుక ఇచ్చినట్లయితే శ్రీధర్ సీసీఈకి మీకు ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం లోపు ప్రభుత్వ ఉద్యోగం తెప్పించి మేము చూపించగలం. ఇది ఇంత కాన్ఫిడెంట్గా చెప్పటానికి రీజన్ ఏంటి అని అంటే, ఇండియాలో మొత్తం ఒక Graduation పూర్తి చేసినటువంటి స్టూడెంట్ నైంటీ నైన్ నోటిఫికేషన్స్కి ఎలిజిబిలిటీ ఉంది. ఈ నైంటీ నైన్ నోటిఫికేషన్స్ తెలుసుకోవాలి. అట్ the same time వీటిలో సుమారు యాభైకి పైగా నోటిఫికేషన్లు ప్రతి సంవత్సరం నోటిఫికేషన్లు కూడా వస్తున్నాయి. వీటన్నిటికీ SreedharsCCE training ఇస్తుంది. వీటిలో నుంచి మాకు ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల నుంచి సుమారు నాలుగు వేల మంది ఉద్యోగాలు ప్రతి సంవత్సరం కేవలం శ్రీధర్ సీసీ నుంచి మాత్రమే వస్తున్నాయి.